ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ఇండ్లాస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. నర్సింగ్ విద్యార్థినులతో కలిసి మంత్రి సత్యకుమార్ యాదవ్, కలెక్టర్ లక్ష్మీషా, డాక్టర్ ఇండ్ల రామ సుబ్బారెడ్డి, డిఎంహెచ్ఓ సుహాసిని ర్యాలీలో పాల్గొన్నారు.
Such a wonderful program to create awareness among the public and also giving me an opportunity for a shortest walk of my life. Only for a few meters. I thought it would be some at least 2 kilometers, 3 kilometers, but it was shortest. ఇవాళ ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఇవాళ వక్తలు చెప్పారు మానసిక ఆరోగ్యం గురించి. మనకు కనిపిస్తున్న వ్యాధులు డాక్టర్ గారు చెప్పారు, కృష్ణారెడ్డి గారు, లివర్ అంటే లివర్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, నీ దగ్గరికి నీకే ప్రాబ్లం అంటే అయితే మనం ఎవరం ఒప్పుకోం సమస్య ఉందని. నేనైతే ఒప్పుకుంటాను. ఎందుకంటే ఏదన్నా నాకు పెద్ద ఈవెంట్కి వెళ్ళేసరికి ఫస్ట్ నా మీద ఒక ప్రెజర్ ఉంటుంది. ఏం ప్రెజర్ అయ్యాదంటే పోడియం సైజ్ ఎంత ఉందని. ఆ పోడియం పొడుగు ఉంటే నేను కనిపించను, అదో సమస్య. కాబట్టి ముందు నుంచి పెద్ద ఏదన్నా నేషనల్ కాన్ఫరెన్స్ ఉన్నప్పుడు నేను అడుగుతుంటా పోడియం సైజ్ ఎంత ఉందో కనుక్కోండి అని. అంటే మా వాళ్ళు పర్లేదు సార్, పెద్దదున్నా కింద పీటేస్తాము, అడ్జస్ట్ చేస్తామని చెప్పి. రెండో సమస్య ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మీడియా సమస్య. మీడియాకి చెప్పలేక మాట్లాడలేక కాదు, మీడియా కూడా ప్రతి ఒక్కటి వాళ్ళ లోగోతో బయట కావాలి. అందరు కలిసి ఒకసారి అడిగితే ఒక సమస్య లేదు, మాట్లాడేస్తాం, చెప్పేది చెప్పేస్తాం, వెళ్ళిపోతాం. అట్లాగే సార్ సార్ మా లోగోతో కావాలి, నా లోగోతో కావాలి, నా లోగో కావాలి. 20 మంది లోగోలతో పట్టుకొని వస్తే ఒక్కొక్క దానికి 10 నిమిషాలు పడితే పోయింది, పుణ్యకాలం పోతుంది, అయిపోయింది, నెక్స్ట్ ప్రోగ్రామ్ పోయినట్టే. ఈ రకరకాల సమస్యలు ఉంటుంటాయి. అయితే మనం ప్రతిరోజు లేస్తే, నాకు ఉదయం లేస్తే, నాకు గతంలో నేను కాస్త బాగానే ఉండేవాడిని మానసికంగా. గత 15 నెలలుగా మానసికంగా చాలా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నా. ఏంటంటే ముందు నేను మార్నింగ్ లేస్తూనే మా వాళ్ళు న్యూస్ పేపర్ కాకుండా న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ తెచ్చిస్తారు. ఏంటి ఆ న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ అంటే మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ హాస్పిటల్లో ఎవరికి డయేరియా వచ్చింది, ఎవరు ఎక్కువ తుమ్ముతున్నారు, ఎవరు ఎక్కువ దగ్గుతున్నారు, లేదా ఎక్కడ ఏం జరిగింది, ఏ షార్టేజెస్ ఉన్నాయి, ఏ హాస్పిటల్లో ఏం జరిగాయి, ఇట్లాంటివి నెగిటివ్ న్యూస్ ముందు పెడతారు. నేను అవి చూస్తాను మొదలు. అది చూస్తూనే అంటే ఏదో చేయాల తపన ఉంది.
మార్పు తీసుకురావాలని తపన ఉంది. ఆ తపన ఉన్నప్పుడు ఒత్తిడి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇవి చూస్తూనే అరే దీని సిస్టమ్ మనం ఎలా మార్పు తీసుకురాగలం, ఏంటి ఇంత పెద్ద వ్యవస్థలో ఉంటున్నాం, ఇన్ని సంవత్సరాలుగా ఉంటూ కూడా ఇంత ప్రభుత్వం ఇంత సహకారం ఇంత చేస్తున్నప్పుడు కూడా ఈ సమస్యల నుంచి ఎందుకు బయటకు తీసుకురావాలి? అదే మామూలుగా హెల్త్కి సంబంధించి. కానీ అవి ఏదో ప్రయత్నం చేస్తాం, దానికి ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి చేస్తాం, హెచ్ఆర్ కావాలి రిక్రూట్మెంట్ చేస్తాం, ఎక్విప్మెంట్ కావాలి దాన్ని చేస్తాం, ఏదో ఇబ్బందులు పడతాం, ఈ రోజు కాకుంటే రేపు చేస్తాం, రేపు కాకుంటే ఎల్లుండి చేస్తాం, కానీ ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. కానీ మానసిక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు ఈ మధ్య నేను తెలుసుకోవడం మొదలుపెట్టిన తర్వాత నాకు మానసిక ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. ఇన్ని రకాలైన సమస్యలు పాపం చూస్తుంటే, అంటే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు, ఏదో ఫిగర్స్ చెప్పారు నాకు నిన్న మొన్న డాక్టర్ గారు ఒకటి పంపించారు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ the ఒక చార్ట్ ఏదో పంపించారు. నేను దాంట్లో చూస్తుంటే అది వరల్డ్ వైడ్ ఇది ఇచ్చారు వాళ్ళు, 97 crore people are suffering from mental illness. అది దాని రిపోర్ట్ ప్రకారం. దాంట్లో దాదాపు 30 కోట్ల మంది ఈ డిజార్డర్స్తో, రకరకాల డిజార్డర్స్తో బాధపడుతుంటే 30 కోట్ల మంది యాంగ్జైటీ డిజార్డర్స్తో బాధపడుతున్నారు. డిప్రెషన్లో ఉన్న వాళ్ళ సంఖ్య 24 కోట్లట. సిజోఫీనియాతో బాధపడుతున్న వాళ్ళు 2 కోట్ల 40 లక్షలట. చివరికి ఈటింగ్ డిజార్డర్, రకరకాల డిజార్డర్స్లో ఈటింగ్ డిజార్డర్, దాంతో బాధపడుతున్న వాళ్ళు 1,40,00,000 మంది ఉన్నారు. ఈటింగ్ డిజార్డర్తో కూడా బాధపడుతున్నారని నాకు తెలియదు. ఇది చూసిన తర్వాత ఇదేంటి, ఇది కొత్త డిజార్డరా, రకరకాల డిజార్డర్స్ చూశాను. కానీ ఇటువంటి అంటే ప్రతిదీ ఒక మానసిక సమస్య, కానీ మనలో ఉందనే విషయం కూడా మనం తెలియదు, మనం గుర్తించం, మన కుటుంబ సభ్యులు గుర్తించరు, మన చుట్టూ ఉన్న వాళ్ళ సమస్యలతో బాధపడుతుంటారు, మనం గుర్తించం, వారు సరైన కౌన్సిలింగ్ తీసుకోవడం కోసం పంపించే ప్రయత్నం చేయడం. కాబట్టి దీనివల్ల సమాజానికి తీవ్ర ఇది పడుతూ ఉంది. ఇవాళ ఇప్పుడు చెప్పారు ఇప్పుడు చైల్డ్ సైకియాట్రీ గురించి. నేను ఇది చదువుతూ ఉంటే చిన్నపిల్లల్లో ఈ యాంగ్జైటీ డిజార్డర్స్ దగ్గర నుంచి ఈ డిప్రెషన్లో ఉంటున్న వాళ్ళు between the age group of 10 to 19 years 2 to 6% ఉన్నారట. అదేవిధంగా గేరియాట్రిక్ కూడా మోర్ పర్టికులర్లీ అటెన్షన్ ADHDs, దాంట్లో అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివిటీ డిజార్డర్తో చిన్నపిల్లలు బాధపడుతున్నారు, వయసు మళ్ళిన వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి ఈ అవసరం ఉంది, చైల్డ్ సైక్రాటిస్ట్ అవసరం ఉంది, గెరియాట్రిక్ సైక్రాటిస్ట్ అవసరం ఉంది. ఇవాళ మారుతున్న ప్రపంచంలో రోజు ఎక్కడ ఏదో జరుగుతున్నాయి, ఫోరెన్సిక్ సైక్రాటిస్ట్ అవసరం ఉంది. కానీ ఆ షార్టేజ్ మన దగ్గర ఎక్కువ ఉంది. ఇవి కేవలం మానసికంగా ఉంటే వ్యక్తి శరీరం మీద, ఆరోగ్యం మీదే కాదు, ఎకానమీ మీద కూడా దీని భారం ఉంటుంది. అదే రిపోర్ట్లో నేను చూస్తుంటే ప్రతి సంవత్సరం we are losing $1 trillion, trillion dollar, it is costing us $1 trillion every year. By 2030 it will be $6 trillion. మన దేశ ఎకానమీ ఇవాళ $4 ట్రిలియన్ ఎకానమీ అయిపోయిందని చెప్పి మనం చంకలు గుద్దుకుంటున్నాం, గొప్పగా చెప్పుకుంటున్నాం. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఫిగర్స్ అనుకోండి, ఇది ఆరు ఆరు అంటే 6 into 90 86 lakhs, ఇవాళ 86 రూపీసా?